నువ్వు ప్రతి బంధాన్ని కూడా చివరి బంధంగా భావించాలి. ఎందుకో తెలుసా? అన్నం లేకపోవడమే పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడం కూడా పేదరికమే అవుతుంది. అభిమానం అప్పు లాంటిది, ఎప్పుడూ చెల్లిస్తూ ఉండాలి. గౌరవం సంపద, ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలని తెలుసుకో. జీవితం అనే ఒక ప్రవాహంలో మనల్ని ఒడ్డుకు చేర్చే పడవ పేరే ఆత్మవిశ్వాసం. అందులో అతి విశ్వాసం అనే చిల్లు పడకుండా చూసుకోవడమే మన బాధ్యత. లేకపోతే మనం మునిగిపోవాల్సి వస్తుంది. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది, మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుందని తెలుసుకో. బంధం నీకు బలపడాలంటే అడిగే అవకాశం, చెప్పే చనువు రెండూ ఉండాలి. అలసిపోయే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం. చచ్చే వరకు బ్రతికితేనే అసలైన జీవితం. చచ్చాక కూడా బ్రతికి ఉంటేనే అది నీ మంచితనం అవుతుంది. నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధం, అర్థం చేసుకోని ప్రేమ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. గౌరవం అనేది మన వ్యక్తిత్వానికి అతి ముఖ్యమైన పెట్టుబడి లాంటిది. మీరు ఇతరులకు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ రాబడి పొందగలరు. ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు. స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు. బంధం ఉన్న చోట ధన భేదం ఉండకూడదు. బాధ్యత ఉన్న చోట బరువు అనిపించకూడదు. ప్రతి బంధాన్ని నువ్వు చివరి బంధంగా భావించు. అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంలా అనుకో. అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ అన్నీ తెలుస్తాయి. ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపు అవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు సగమవుతాయో, ఎవరు కలిసినప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుందో వారే మన నిజమైన ఆత్మీయులు. జీవితంలో నువ్వు గెలవడం కోసం కాదు, బ్రతకడం కోసం పనిచేయి. అది నిన్ను తప్పకుండా గెలిపిస్తుంది. మంచిగా, ఇష్టంగా, నిజాయితీగా మాట్లాడడం ఒక తపస్సు లాంటిది. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు. గౌరవం, స్నేహం, ప్రేమ ఇవి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కావు. మనం నచ్చి, మనల్ని మెచ్చి వాటంతట అవే మన దగ్గరికి రావాలి. అప్పుడే మనకు విలువ. ఒకరికి మేలు చేసి ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవద్దు. ఒకరికి మేలు చేస్తే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒకరు నీకు మేలు చేసినా వాళ్ళని మరవకు.
ప్రేమైనా స్నేహమైనా నమ్మకం, నిజాయితీ కలిగి ఉండాలి. అవి ఎప్పటికీ మరువలేని విలువైన బంధాలే. మాటలైనా నీళ్ళైనా పారబోయడం చాలా తేలిక, కానీ తిరిగి తీసుకురావడం అసాధ్యం. అందుకే మాటల విషయంలో ఆచితూచి మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి. మనం సంతోషంగా ఉంటే మనం ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. బాధలో ఉంటే మనల్ని ప్రేమించే వాళ్ళు గుర్తొస్తారు. ఎంత విచిత్రమో కదా! చిన్న చిన్న మాటల్లో ఆనందం వెతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటాయి. వినేప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేప్పుడు సంస్కారంతో చెప్పాలి. గుర్తుంచుకో, నువ్వు ప్రయాణించే జీవన మార్గం మరొకరు అనుసరించేదిగా ఉండాలి. ఎవరు ఏం చెప్పినా సరే విను, కానీ నీ అంతరాత్మ ఏదైతే చెబుతుందో అది మాత్రమే చెయ్యి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవ్వరూ లేరని తెలుసుకో. నీ జీవితంలో నిన్ను ప్రేమించే మొదటి వ్యక్తిగా నువ్వే ఉండు. ఇంకొకరికి స్థానం ఇవ్వకు. ఆస్తి ఉన్నవారు ధనం సంపాదించగలరు, గుణం ఉన్నవాళ్ళు హృదయాన్ని పంచగలరు. పంచిన ధనం ఆ రోజుకి ఆ రోజు ఖర్చు అయిపోతుంది, కానీ పంచిన హృదయం జీవితాంతం మిగిలిపోతుందని తెలుసుకో. తమ జీవితంలో చీకటిని ఎక్కువగా చూసిన వారు ఇతరులకు ఎక్కువ వెలుగునివ్వాలి అని చూస్తారు, అలానే ఆలోచిస్తారు. ఒక ప్రణాళిక అంటూ లేకుండా పనిచేస్తే లక్ష్యాన్ని సాధించలేము. నీ దగ్గర ఎన్ని ప్రణాళికలు ఉన్నా నువ్వు వాటిని అమలు చేయకపోతే అవి ఎందుకు పనికిరావని తెలుసుకో. నీకున్న దాన్ని నువ్వు బాగుంది అని ఒప్పుకోనంత వరకు నువ్వు ఆనందకరమైన జీవితాన్ని అస్సలు గడపలేవు. గెలవగలిగేవాడు గెలుపు మీద దృష్టి పెడతాడు, ఓడిపోయినవాడు గెలిచిన వాడి మీద దృష్టి పెడతాడు. స్థానం నిలబడాలి, స్థాయి కనబడాలి, ఈ రెండు ఉండాలంటే నువ్వు కష్టపడాలి. ఉన్నదాన్ని కొనడంలో కన్నా లేని దాన్ని కొనడంలోనే ఆనందం ఉంటుంది. ఆనందాన్ని అస్సలు వదులుకోవద్దు. మనిషి ప్రేమ అవసరం వరకు, మనసు ప్రేమ మరణం వరకు ఉంటుంది. నువ్వు పడుతున్న బాధలు ఎవ్వరికీ అవసరం లేదు. నీ కనుల వెనక కన్నీళ్లు ఎవ్వరికీ పట్టవు. నీ మనసుకు అయిన గాయాలు అసలు ఎవరికీ అవసరం లేదు. కానీ నీ వల్ల ఒక తప్పు జరిగితే 100 నోర్లు నీ మీద పడతాయి. ఇదే జీవితం అంటే. జీవితంలో ఎంత ముందుకు వెళ్ళినా సరే కొన్ని విషయాలు మాత్రం అస్సలు అంతు చిక్కవు. మన మంచి కోరే వారెవరో, మనల్ని ముంచే వారెవరో, మన వెన్నంటి ఉండి వారెవరో, వెన్ను విరిచే వాళ్ళెవరో, మనల్ని అవసరానికి వాడుకొని వదిలేసే వాళ్ళెవరో మనకి అస్సలు అర్థం కాదు.
భయం లేని రోజునే స్వేచ్ఛగా జీవించగలం. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. జరిగేది ఎలా అయినా జరుగుతుంది, జరగనిది ఎంత ప్రయత్నించినా జరగదు. అందుకే భయాన్ని భయపెట్టేలా బ్రతుకుదాం. చావు కంటే భయమే పెద్ద చావు అని తెలుసుకో. బ్రతకడం గొప్ప కాదు, భయం లేకుండా బ్రతకడమే నిజమైన జీవితం. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, కానీ మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే తక్కువగా ఆలోచించాలి, భవిష్యత్తుని ఎక్కువగా ప్రేమించాలి. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వాడిలా ఉండాలి. శక్తిమంతుడిగా ఉన్నా శక్తిహీనుడిగా ఉండాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలన్న శ్రద్ధ కంటే తాను నేర్చుకోవాలన్న శ్రద్ధే ఎక్కువ ఉండాలి. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు, సంతోషంగా జీవించగలవు. నీ మనసుకు నచ్చిన నిర్ణయం తీసుకో, కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడు నువ్వు భయపడకుండా ఉండేలా చూసుకోవాలి. ప్రతి మనిషి బయటికి కనపడని ఒక బరువుని మోస్తూ ఉంటాడు. ఆ బరువు పేరే జ్ఞాపకం. జాగ్రత్త, మాట్లాడే మాట జాగ్రత్త, దాచుకోలేని ప్రేమ జాగ్రత్త, అనవసరమైన కోపం జాగ్రత్త, మళ్ళీ తిరిగి రాని క్షణం జాగ్రత్త. మనతో చెప్పుకోలేనంత మాత్రాన మన వాళ్ళు ఆనందంగా ఉన్నట్లు కాదు. చెప్పుకోలేని బాధలు భరిస్తూ, చెప్పుకున్నా తీరని భయాలతో నలిగిపోతూ పైకి మాత్రం నవ్వుతూ ఉన్నారేమో ఒక్కసారి గమనించి చూడండి. మనల్ని విమర్శించే వారందరూ తక్కువ స్థాయి, తక్కువ సామర్థ్యం ఉండేవారిని గ్రహించండి. ఎక్కువ స్థాయి, ఎక్కువ సామర్థ్యం ఉన్నవారు మందలిస్తారు, సలహాలు ఇస్తారు, అంతే. సమాజంలో నువ్వు బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి. లేదంటే ఈ సమాజమే నిన్ను తొక్కేస్తుంది. నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేప్పుడు మెదడుని తీసుకువెళ్ళండి. ఈ లోకం నీకు అడుగడుగునా పరీక్షలు పెడుతుంది. ఇంట్లోకి వచ్చేప్పుడు హృదయాన్ని తీసుకువెళ్ళండి. మీ కుటుంబం మీకు ఎంతో ప్రేమని పంచాలని ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండండి. అర్థమైంది కదా? Thanks for watching friends.